నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నగరాధ్యక్షులు మామిడాల మ‌ధు, మహిళా అధ్యక్షురాలు కపిర రేవతిలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. గత ఐదేళ్లుగా అబద్దపు హామీలతో ప్రజల్ని మోసం చేసి ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదని మండిపడ్డారు. అందుకే ఫ్యాన్ గుర్తుకి ఓటేయకుండా జ‌గ‌న్ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. ప్రజలందరూ కూడా రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి అభివృద్ధి, సంక్షేమం చేసే తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా నిలవాలని వారు కోరారు. ఈ సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా నమస్కారాలతో తెలుపుకుంటున్నాను. మనం ఆలోచించాల్సిన సమయం దగ్గరకు పడింది. ఎందుకనంటే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో వైసీపీ ప్రభుత్వం నానా రకాల విధాలుగా మాట్లాడుతా మరలా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తుంది. గతంలో అలాగే ఒక్క ఛాన్స్ అని మనల్ని ప్రలోభాలకు గురిచేసి, ముఖ్యంగా మహిళల్ని ఓటు ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చాక మనల్ని అనగదొక్కటం జరిగింది. అసలు వైసీపీ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయాలి అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నా. మద్యపాన నిషేధం అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అదే మద్యాన్ని నానా రకాల బ్రాండ్లు చీప్ లిక్కర్లతోటి మా పుస్తకాళ్ళు తెంచినందుక మేము మీకు ఓటు వేయాలి అని అడుగుతున్నా. లివర్ చెడిపోయింది, కిడ్నీ చెడిపోయింది, బ్రెయిన్ చెడిపోయింది మీ జే బ్రాండ్స్ దాగి, అందుకు మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నా నేను. అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఒక్కరికి కోత కోసి ఆ ఒక్కరికి కూడా రేషన్ కార్డుకి ఇంకో దానికి ఇంకో దానికి లింక్ పెట్టి ఆపివేయటం జరిగింది. అందుకు మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నాను. వృద్ధాప్య పెన్షను ఒకేసారి మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన చొప్పున పెంచి ఇప్పటికి పెంచిన నువ్వు నీకు మరలా నీ మాయ మాటలు నమ్మి ఓటు వేయాలా అని అడుగుతున్నాను. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినందుకు ఓటు వేయాలా? కరెంటు ఛార్జీలు ఇప్పటికి తొమ్మిది సార్లు పెంచినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నాను. డీజిల్ ధరలు పెంచినందుకు ఓటు వేయాలా? పెట్రోల్ ధరలు పెంచినందుకు ఓటు వేయాలా? లేదు మహిళల మాన ప్రాణాలు దోచుకుంటూ ఆ చంపబడుతున్నందుకు ఓటు వేయాలా ఈ వైసీపీ ప్రభుత్వానికి అని అడుగుతున్నా. బీసీ సప్లాంట్ నిధులు మళ్ళిచ్చారు, ఎస్సీ సప్లాంట్ నిధులు మళ్ళిచ్చారు, ఎస్టీ సప్లాంట్ నిధులు మళ్ళిచ్చారు, మైనార్టీ నిధులు మళ్ళిచ్చారు. అందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా చేసినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ప్రతి ఒక్కళ్ళకి కూడు గూడు గుడ్డ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కూడు పెట్టే అన్న క్యాంటీన్లు లేకుండా చేసినందుకు ఓటు వేయాలా? గూడు కట్టిన టిడ్కో ఇల్లు ఇవ్వకుండా నాలుగు గజాల చోటిచ్చి అవి కూడా వాళ్ళ బినామీలకి ఇచ్చి పేదలను అన్యాయం చేసినందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా.
ఇక చెప్పాలంటే ఎన్ని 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 విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారో మీకు తెలుసు. బీసీ వాళ్ళని చంపబడ్డారు, బీసీ మహిళల్ని విధవలు చేశారు, అందుకు ఓటు వేయాలని అడుగుతున్నా. పోలీస్ స్టేషన్లో దిశ చట్టం తీసుకొస్తున్నాను, మహిళలందరికీ మీకు తోడుగుంటానని చెప్పి అసలు అధికారికంగా లేని దిశ చట్టాన్నే పెట్టి మీరు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తే మధ్యస్థాలు చేస్తూ ఈ వైసీపీ వాళ్ళని అక్కడ మెంబర్లుగా చేర్చి వాళ్ళతో మరలా ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నా. ఎవరైనా మహిళ మహిళ ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేస్తుంటే వ్యక్తిగత దూషణలు చేస్తా, క్యారెక్టరైజేషన్ చేపిస్తా, అందుకు ఓటు వేయాలని అడుగుతున్నా. మహిళని కించెత్తుకోళ్ళే మా వాళ్ళకి ఇక నేను చెప్పలేకపోతున్నా. ఈ మధ్య చూసాము మా కోవూరులో కూడా ఒక మహిళని, మా ప్రశాంత్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడుతున్నారు. మీరు రాజకీయంలో ఏం మాట్లాడాలి, పని మేము ఎంత చేసాము, మీరెంత చేశారు, ఈ విధంగా విమర్శలు చేయకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళని ఇక భర్తలు భార్యలు మాట్లాడుతున్నారంటే మీ స్థాయి ఎంతగా దిగజారిందో అందరూ చూస్తున్నారు. అందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. ముఖ్యంగా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఉద్యోగ ఉద్యోగాలు లక్షల మంది యువకులు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసినందుకు వీళ్ళకి ఓటు వేయాలా మనము? కంపెనీలు తీసుకురాకుండా, ఫ్యాక్టరీలు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా చేసి విద్యలు విద్యావంతులకి వాలంటరీగా ఉద్యోగంగా పెట్టి ఐదు వేలు ఇస్తున్నందుకు మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. పైపెచ్చు ఇప్పుడు ఆ వాలంటీర్లను మీరు మభ్యపెట్టి మీకు పదిహేను వేలు ఇస్తాం, ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పి వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేయమని అడుగుతున్నారు. అంటే వాళ్ళ భవిష్యత్తును మీ మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని తల్లిదండ్రులు ఆలోచించి మీకు ఓటు వేయాలని అడుగుతున్నాను. ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. మీకు ఎందుకు ఓటు వేయాలి, మీరు అసలు మాకు ఓటు వేయమని అడిగే హక్కు మీకు ఉందా లేదా అని చెప్పని నేను అడుగుతున్నా. పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్లు లేకుండా చేశారు, విదేశీ విద్య లేకుండా చేశారు, బీమా లేకుండా చేశారు. ఆంధ్రప్రదేశ్ని రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుందని ఆ రోజు అందరూ నిర్ణయించుకుంటే అది లేకుండా చేసి మూడు రాజధానులు అని చెప్పి విశాఖపట్నం రాజధానిగా పెడతానని చెప్పి ఆ రాజధానిని డ్రగ్స్ రాజధానిగా చేర్చేందుకు మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నా నేను. పేర్లు పలకలేనటువంటి డ్రగ్స్ని ఏర్పాటు చేసి యువతని పడదోవ పట్టిస్తున్నందుకు ఓటు వేయాలా అని అడుగుతున్నా నేను. ఏమైనా ప్రశ్నిస్తే ప్రతిపక్షాలు వాళ్ళ మీద దాడులు చేసి దొంగ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తూ చట్టాన్ని మీ చుట్టాలుగా మార్చుకున్నందుకు మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నా నేను. ఏ విధంగా మీరు ఓటు అడిగే హక్కు ఉంది? నైతిక విలువలు కోల్పోయారు. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వంద రకాల సంక్షేమ పథకాలు ఇస్తా అవన్నీ కూడా నిర్వీర్యం చేశారు. అందుకోసం మీకు ఓటు వేయాలా అని అడుగుతున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, ముఖ్యంగా మహిళలు గమనించాల్సిన అవసరం ఉంది. మన మహిళల్ని ఎంత అన్యాయం చేశారో ఈ జగన్మోహన్ రెడ్డి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన జైల్లో ఉన్నప్పుడు సొంత చెల్లి కాళ్లకు బలపాలు కట్టుకొని పాదయాత్ర చేసి ఆయన గెలిపించినందుకు, ఆమెని ఆ తెలంగాణకు తరివేసినందుకు ఆయనకు ఓటు వేయాలా మనము? ఆయన చెల్లి ఇంకో చెల్లిని సొంత బాబాయిని చంపి గొడ్డలి పోటుతోటి దాన్ని జగ చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టి ఎలక్షన్లో ఓటు అడిగినందుకు మరలా తిరిగి ఓటు వేయాలా మనం అని అడుగుతున్నా. ఇప్పుడు కూడా చాలా చేశారు, కోడికత్తి సీను చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే ఒకటని మంచి చేసిందంటూ లేదు. మరలా మీరు ఏ మొహం పెట్టుకొని వచ్చి మమ్మల్ని ఓటు అడుగుతున్నారు? మేమందరము ఎందుకు ఓటు వేయాలని ప్రతి ఒక్క ప్రజలు కూడా మనసుతో ఆలోచిస్తున్నారు. మీకందరికీ ఒకటే చెప్తున్నాను, మన పిల్లలు, మన భావితరాలు, మన భవిష్యత్తు తరాలు బాగుండాలంటే ఎవరికి ఓటు వేయాలో ఆలోచించి ఓటు వేసే నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నా. ఈరోజు ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే వాళ్ళ మీద దాడులు చేసి, వాళ్ళ అంగళ్ళు కొట్టేసి, వాళ్ళ ఇల్లులు ధ్వంసం చేసి, వాళ్ళని చంపేసి మరలా తిరిగి వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు. ఈ రేపు ప్రతిపక్షం అనేది లేకుండా చేస్తే తిరిగి ప్రజల మీద ఈ ప్రయోగాలు చేస్తారు వీళ్ళు. కనుక మీరందరూ కూడా ప్రజలందరూ కానీ ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయాలి? వీళ్ళు ఓటు మనల్ని అడిగే నైతిక బాధ్యత ఉందా లేదా తెలుసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నెల్లూరులో నెల్లూరులో ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఇద్దరూ కూడా ఎటువంటి మచ్చ లేని నాయకులు. వీళ్ళు తెల్లని గుడ్డ మీద బురద చల్లినట్టు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత చల్లినా ఆ బురద అంటుకోదు. ఇక్కడ వీళ్ళిద్దరూ అభివృద్ధి, మంచి, ఎవరికైనా సాయం చేయటం ఇలాంటి పనులు తప్పే వేరే విధానంతో వచ్చేది లేదు, వచ్చే వాళ్ళు కారు. కాబట్టి మంచి నాయకుల్ని నెల్లూరు ప్రజలు ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా ఆదాల ఆదాలను ఓడించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం తీసుకొచ్చుకోవాలని చెప్పి మీ అందరికీ తెలుపుతూ, నెల్లూరు స్మార్ట్ సిటీ కావాలన్నా, నెల్లూరు బాగుపడాలన్నా, నెల్లూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన ఊరుగా ఉండి జాతీయ స్థాయిలో నిలబడాలన్నా కూడా నెల్లూరులో ఈ ఇద్దరిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ, ముఖ్యంగా మహిళల్ని పేరు పేరున మన పుస్తక తాడులు తెగకుండా ఉండాలన్నా, మనం గౌరవంతో విలువలతో బయట తిరగాలన్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఇక్కడ విపిఆర్ గారిని, నారాయణ గారిని గెలిపించుకొని అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కో, ఈరోజు వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఏ విధంగా ఓటు అడగాలో వాళ్ళకి తెలియక, ఎందుకంటే గతంలో చేసిన అన్నీ కూడా అన్నీ పొరపాట్లే.
అందరికీ పెన్షన్లు ఇస్తా అన్నారు, ఉన్న పెన్షన్లన్నీ బీకేశారు. అందరికీ రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, ఉన్న రేషన్ కార్డులన్నీ బీకేశారు. అలాగే కరెంటు బిల్లు నేను ఒక్క పైసా అయితే పెంచను అన్నాడు, ఒక పైసా కాదు కదా వేలు వేలు పెంచేశాడు. అలాగే డీజిల్ కానీ పెట్రోల్ కానీ అన్ని నిత్యావసర ధరలు కానీ అన్నీ విపరీతంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నాకు ఓటేయండి, నన్ను ఆశీర్వదించండి, సిద్ధం అని అంటున్నాడు. మేము సంసిద్ధంగా ఉన్నాం, నీకు నీకెవరు ఓటు వేయకుండా ఈరోజు ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు ప్రజల్లో ఒక మార్పు వచ్చింది. గతంలో నువ్వు ఒక అవకాశం అంటే ఏదోలే రాజశేఖర్ బిడ్డ కదా అని చెప్పి నీకు ఒక అవకాశం ఇచ్చిన దానికి పేదలు తినే అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి రైతులకు రుణమాఫీ దగ్గర నుంచి నువ్వు ఏ పథకాలు కూడా లేకుండా అన్నీ కూడా కట్ చేసావు. ఎవరికన్నా పథకాలు ఇస్తే అందరు కూడా ఐదు సంవత్సరాలు ఇస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నువ్వు ఒక సంవత్సరం ఇవ్వడం, రెండో సంవత్సరం ఏదో కరెంటు బిల్లు, ఎవరో కరెంటు బిల్లు, మళ్ళీ అది కూడా ఆ ఇంటి ఓనర్ కరెంటు బిల్లు కాదు, ఎవరో కరెంటు బిల్లు వాళ్ళకి యాడ్ చేసి ఆ పథకాలన్నీ తీసేయడం నిజంగా కూడా ఇది చాలా దౌర్భాగ్యకరం. నీకు అందుకోసం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల దగ్గర చుక్కెదురవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు, మీరేం చేశారయ్యా? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వరకు నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన, మేము కార్పొరేటర్లుగా ఉన్నాం, అప్పుడు జరిగిన డెవలప్మెంటు ఇంతవరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా అంత డెవలప్మెంట్ జరిగిన కార్యక్రమ సందర్భం లేదు. ఆ పీరియడ్లో దాన్ని గోల్డెన్ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్లో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ జరిగింది. రోడ్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, పార్కులు కానీ, డ్రైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ స్కీ వాటర్ కానీ, ఇవన్నీ కూడా తొంభై శాతం చాలా వరకు అంటే కొన్ని కంప్లీట్ అయిపోయి మిగతావన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అలాగే వాటర్ స్కీమ్ కానీ, టిడ్కో హౌసెస్ కానీ అన్నీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశాడు. పెడితే మీరు ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ చేసి పెట్టి చేస్తే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి, ఎక్కడ ఈ నారాయణ సార్ గారికి పేరు వస్తుందని చెప్పి మీరు కావాలని చేయకుండా మీరు రాజకీయం చేయడం ఇది తప సబబు కాదు. అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే విజన్ అంటే విజన్ గల నాయకుడు ఎవర్రా అంటే, ముందు చూపున్న వ్యక్తి ఎవర్రా అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గ్రహించారు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో నగరంలో నెల్లూరు సిటీ అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బ్యాలెట్ బాక్స్ ముందుంటుంది, తర్వాత ఎమ్మెల్యే గారి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. కాబట్టి రెండు కూడా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లన్నీ కూడా ప్రజలందరూ కూడా వేసి మంచి మెజార్టీతో అటు నారాయణ సార్ని, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అటు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేదానికి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓట్లేయాలని చెప్పి ప్రార్థిస్తూ మీ అందరికీ thanks, శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న నాయకులు మాకు అభివృద్ధిని చూసి ఓటేయండి, మేము చేసిన మంచి పనులు చూసి ఓటేయండి అని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతుంది. అయ్యా, మీ ప్రభుత్వంలో ఏం మంచి చేశారు నాయన? మీరే చేసాం, మేమే చేసామని చెప్పి చెప్పుకోవడం తప్ప మీరేం చేశారు ప్రజలకి? యువతకు ఉద్యోగాలు లక్షల్లో ఇప్పిస్తానన్నారు, ఇప్పించగలిగారా? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు? తొమ్మిది సార్లు పెంచారు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు? అదేవిధంగా మహిళలకి ముందుగా మద్యం అన్నది నిషేధిస్తాము, ఈసారి మేము ఎలక్షన్ రాగానే చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఏం చేశారు? పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తీసుకొచ్చి మనుషుల్ని తాగే వాళ్ళందరూ పిచ్చోళ్ళని చేశారు. ఈరోజు మెంటల్ హాస్పిటల్ చాలామంది జాయిన్ అయ్యి ఉన్నారు. మరి ఇవన్నీ చేసినందుకు మీకు ఓటేయాలి? మీరు చేసిన అభివృద్ధి అన్నది ఏదైనా ఉందా? ఈరోజు ప్రజలకి మేము చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు. ఏం చేశారని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ప్రజలకి, బడుగు బలహీన వర్గాల ప్రజలకందరికీ మేము అండగా ఉన్నాము, ఒక అన్నగా ఉంటామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీసీల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎందుకంటే ఒక కార్పొరేషన్ అని చెప్పి యాభై ఆరు అని చెప్పి చెప్పి వారికి అక్కడక్కడ మభ్యపెట్టి వారిని ఈరోజు నోరెత్తకుండా చేసింది మీరు కాదా అని అడుగుతున్నాం. ప్రజానీకంలో ప్రజలందరూ సురక్షితంగా బాగుండాలంటే అక్కడ పరిపాలించే ముఖ్యమంత్రిగా ఉన్న ఒక రాజు, ఆ రాజుకి ప్రతి ఒక్కటి తెలిసి ఉంటేనే అక్కడ పరిపాలన సురక్ష బాగా జరుగుద్ది. అట్లా కాకుండా నీకుంటే పిచ్చి పిచ్చి ఆలోచనతో అంతా ఇక్కడ ప్రజలకందరూ రుద్ది ఈరోజు ఉద్యోగాలు ఇస్తానన్న వారిని నిరుద్యోగులుగా ఈరోజు కూడా ఐదు వేలు ఇచ్చి వాలంటీర్లు పెట్టుకున్నది మీరు కాదా అని అడుగుతున్నాం. డిగ్రీలు, బీటెక్లు, ఎంకాల్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి అందరికీ సంపద అన్నది లేకుండా చేశారు. ఈరోజు అభివృద్ధి జరగాలంటే మీరు ఏం తెచ్చారు? ఏమైనా ఫ్యాక్టరీలు తెచ్చారా అభివృద్ధి చేయడానికి? సంక్షేమ పథకాలు అన్నారు. ఏ సంక్షేమ పథకాలు ఇచ్చారయ్యా మీరు? సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఆ సంక్షేమ పథకాలకి ఎలాంటి కోతలు పెట్టారు? పెన్షన్ అందరికి ఇస్తామన్నారు. ఆ పెన్షన్లో మీరు ఎంతమందికి ఇవ్వగలిగారు? కరెంటు బిల్లుని అడ్డం పెట్టుకొని ఆ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, యూనిట్లు ఎక్కువ వచ్చిందని ఈరోజు దాన్ని కూడా వంద మందిలో ముప్పై మంది కూడా ఇవ్వకుండా తీసేయడం జరిగింది. ఆ రోజు ఒంటరి మహిళలకి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న పట్టణంలో ఉన్న మహిళలకందరికీ వారికి తోడుగా వాళ్ళకి ఏదైనా ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఈరోజు దాన్ని కూడా పూర్తిగా మీరు నిర్మూలించి ఈరోజు మహిళలు కూడా రోడ్డు పడేశారు. పప్పు దగ్గర నుంచి ఉప్పు దగ్గర నుంచి మీరు నిల మీ రాష్ట్ర ప్రభుత్వం ఆ పదవిలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ప్రతి ఒక్క వస్తువు, నిత్యావసర వస్తువులు ఏ విధంగా రేట్లు పెరిగినాయని అడుగుతున్నాం. మీరు వచ్చినప్పటి నుంచి ఏమన్నా మంచి జరుగుంటే ప్రజలు గమనిస్తారు, మీకు ఓట్లేస్తారు. ఇప్పుడు ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ అని మీకు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క ఛాన్స్ అనేది మీరు నిలబెట్టుకోలేకపోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏది అభివృద్ధి అన్నది అంటే ఏంటో మళ్ళీ మీకు మనకందరికి కూడా చూపించబోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈరోజు దోసుకో దాసుకో అన్న పథకాలన్నీ పక్కన పెట్టి మన ప్రజలకు ఏం చేయాలని స్వచ్ఛమైన నాయకులు మన ముందున్నారు. ఈరోజు నారాయణ సార్ గారు సిటీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. ఆయనకేమో అవసరం లేదు, సంపాదన మీద అవసరం లేదు, ఆయనకు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రజలకి తన వ్యక్తిగతంగా సొంత నిధులతో కూడా ఎన్ని పనులు చేస్తున్నారో ప్రతి ఒక్కరు ప్రజలు, సిటీ ప్రజలు కూడా అందరూ ఆలోచిస్తున్నారు. ఆయన అందరూ స్వాగతిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆయనకు మంచి మెజార్టీతో ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా ఎంపీగా ఉన్న మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిలబడడం జరిగింది. ఆయన కూడా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలని ఈరోజు రావడం జరిగింది. మీరు తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ గారు కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని సిటీ ప్రజలు కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మేము వెళ్తున్నాం, మాకు అన్నీ మేము అభివృద్ధి చేస్తున్నాము, దాన్ని చూస్తే మాకు ఓటేమని అడుగుతున్నారు. మీరు ఓటేయడానికి అడగడానికి పోయినప్పుడు ప్రజలు మీకు ఏ విధంగా స్పందిస్తారో మీకే అర్థమవుద్ది. మేమేమో అంత ఆలోచన లేకుండా మీరు ప్రజాపాలన ఎట్లా చేస్తారన్నది మాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఎంత ఆలోచించినా కానీ ప్రజలు స్వచ్ఛందంగా ఉన్నారు. ఓట్లేసి మంచి మెజార్టీ తెలుగుదేశాన్ని గెలిపించడానికి స్వచ్ఛందంగా ఉన్నారు కనుక ప్రతి ఒక్కరిని పేరు పేరున సిటీలో ఉన్న ప్రజలు, జిల్లాలో ఉన్న ప్రజలకి ప్రతి ఒక్కరు కూడా మేము వేడుకుంటున్నాము. ఈరోజు మధ్యాంతర మధ్య మద్యాన్ని ముందుకు తీసుకొచ్చి మధ్యాంతర ప్రదేశ్గా చేసిన జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఓడించి తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. Thank you sir.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.